అందరికీ నమస్కారం. ఈరోజు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. మా ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవడంలో ఎక్కడ వెనకాడదని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ గొప్పలు చెప్పుకోవడానికి ఈ అరెస్ట్ ఉపయోగపడుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఆ థియేటర్ దగ్గర జరిగినటువంటి గలాటాలో ప్రాణం కోల్పోయి మంచం పట్టి ఉన్నటువంటి ఆ బిడ్డ, ఆ కుటుంబానికి ఎంత కష్టమో, ఆ కుటుంబానికి ఏం అవసరమై ఉందో వాటిని పరిశీలన చేస్తే మంచిది. అల్లు అర్జున్ గారిని ఒకసారి అరెస్ట్ చేసి జైలుకి పంపించినంత మాత్రాన పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేము. లేదా ఇది క్రిమినల్ కేసు కాదు, లేదా ఆయన స్వతహాగా కక్షపూరితంగా వాళ్ళేమో హత్యలు చేయలేదు, వాళ్ళేమో చంపాలని ప్లాన్ కూడా కాదు. ఇది ఒక విపత్తు, ఇది ఒక ఘటన. ఇలాంటి ఘటనలు కొన్ని సందర్భంలో మానవ తప్పిదాల వల్ల జరగవచ్చు, దానికి కాదంటలేం, మానవ తప్పిదాల వల్ల జరగవచ్చు. ఎందుకంటే మనకి కూడా, ప్రజలకు కూడా అంతే పిచ్చి కదా. ఒక సినిమా రిలీజ్ అయితే ఇంత అంత పిచ్చి కాదు, మొదటి రోజే చూడాలి, అది ఎన్ని వేల రూపాయల టికెట్ అయినా కొనుక్కొని చూసి అలా, ఇలాంటి పిచ్చి మనసులో ఉండడం వల్ల ఇలాంటి మారణ హోమాలు జరుగుతూ ఉంటాయి. అవి కూడా ప్రభుత్వం పరిశీలన చెయ్యాలి. ఏది చేసుకోకుండా గుడ్డిగా తక్షణమే వెంటనే అరెస్ట్ చేసేస్తే మా పార్టీకి పెద్ద మంచి పేరు వస్తుందని చెప్పేసి అక్కడ ఆ ప్రభుత్వం ఆ విధంగా భావించడం కూడా భావ్యం కాదు. అది కుటుంబం అయితే నష్టపోయింది, ఉన్నటువంటి ఉన్న ఆ తల్లి చనిపోయింది, ఆ పిల్లాడు కూడా హాస్పిటల్లో మంచాల పాలై ఉన్నాడు. కాబట్టి ఆ కుటుంబానికి ఆర్థికంగాను సామాజికంగా వాళ్ళు ఆదుకునే ఆలోచన దృక్పథం కలగాలి. అవసరమైతే అల్లు అర్జున్ దగ్గర నుంచి కొంత అమౌంట్, దాదాపుగా ఆయన ఇస్తానన్న 25 లక్షలు అన్నది మాత్రం అది కరెక్ట్ కాదు, అది సరైన విధానం కూడా కాదు. కొంచెం దాని మీద ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ప్రభుత్వ పక్షంగా కొంత మరి బాగా కలెక్షన్ కింగ్ లాగా మిగిలిపోయినటువంటి ఆ పుష్ప 2 సినిమాలో వచ్చినట్టు ఆదాయం కూడా గణనీయంగానే పెరిగింది. కాబట్టి మరి ఆ కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థిక వనరులు మీరు సమకూర్చి వాళ్ళు చక్కదిద్ది వాళ్ళకు సహకరించితే ఆ ప్రభుత్వానికి మంచి పేరు తప్ప, అల్లు అర్జున్ అరెస్ట్ చేసినంత మాత్రాన మళ్ళీ గంటలోనే బెయిల్ మీద వచ్చేసాడు. రేపో నేడో కోర్టుకు వెళ్ళా కోర్టు కూడా ఏం చెప్తుంది, ఏదో వాయిదాలు వాయిదాల పద్ధతిలో తిప్పి వాళ్ళకేదో కాంపన్సేషన్ అని చెప్తుంది. అది పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కూడా చొరవ చూపించి ఆ కుటుంబానికి మేలు జరిగే విధానంగా సహకరించి మరి ఆ సినీ వాళ్ళతో మీరు కూడా మాట్లాడి చర్చించి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియోలు నచ్చితే మీరు సబ్స్క్రైబ్